ఎక్కడో పుట్టిన పిల్ల ఎవరో తల్లిదండ్రులు అంత ప్రేమతో పెంచిన పిల్ల ఇంటి పేరు వదిలేసింది వంశం వదిలేసింది తన ఊరు వదిలేసింది తన వారిని వదిలేసింది తన తల్లిదండ్రులను వదిలేసింది బంధువులు వదిలేసింది స్నేహితులను వదిలేసింది ముక్కు ముఖం తెలియని నా కొడుకు చిటికిన వేలు పట్టుకుని నా ఇంటికి వచ్చింది తాను మరణ సదృశమైన వేదన పొంది ప్రసవాన్ని పొందింది నేను దాదనయ్యానని తాను పొంగిపోతాను నా వంశాన్ని నిలబెట్టింది మా మామగారు బాగుండాలని కోరుకుంది మా అత్తగారు బాగుండాలని కోరుకుంది తాను లోము చేస్తే వ్రతం చేస్తే నా భర్త దీర్ఘాయుష్మంతుడు కావాలని అడిగింది నిద్ర లేచి మంగళసూత్రం కళ్ళకద్దుకుంటే మా ఆయన బాగుండాలని కోరుకుంది నా కొరకు అని ఏం అడగల తన అత్తవారి కొరకు పుట్టింటి కొరకు ఆ పిచ్చి తల్లి ఎక్కడో పుట్టిన పిల్ల నా ఇంటికొచ్చి ఇన్ని చేసిందే ఆ పిల్లగా నాకెక్కువ నా కుడికి ఎక్కువ అంటే ఆ పిల్లే నాకెక్కువ అందుకే నా తండ్రి నీకు మామ నా అన్న నీకు బావ తండ్రితో సమానం నా తమ్ముడు నీకు మరిది ఇప్పుడే పుట్టకపోయినా నీకు రెండేళ్ల తర్వాత కొడుకు పుట్టినా నీకు కొడుకున్నదంత దాంతో సమా ఇదిగుచ్చిన కొడుకుతో సమానం మా అమ్మకి కొడుకెంతో నీకు మరిదంది నీకు కొడుకుతో సమానం ఇప్పుడు ఆయనకి చెందినవన్నీ ఆమెకు చెందినవైపోతున్నాయి అర్థమంతా